Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు విజయవాడ భవానీపురంలోని హౌసింగ్ బోర్డ్ రోడ్డు అండి. ఇది హెచ్బి కాలనీ రోడ్డు. ఇక్కడ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఉండేది, ఆ రోడ్డు అండి. ఇక్కడ నుంచి ఇది పప్పుల కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్డు అండి. దీన్ని అప్నా బజార్ రోడ్డు అంటారు. ఇక్కడ మనకు హౌసింగ్ బోర్డులో గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి వచ్చిందండి. ఇది ఉత్తరము దక్షిణం రెండు రోడ్ల బిట్ అండి, ఫ్లాట్ అండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి ఒక షాప్ వచ్చింది. వెనకాల ఉత్తరం ఫేసు ఇల్లు వచ్చిందండి. దీనికి షాప్కి 7,000 రెంట్ వస్తుంది. ఈ రోడ్లో ఇది ఉత్తరం ఫేస్ రోడ్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోరు. దీన్ని రెండు పోర్షన్లుగా చేసి రెంట్కి ఇచ్చారు. 3.5-3.5 వెయ్యి రెంట్ వస్తుంది. ఇది 35 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే మీరు స్థలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.